Hi my dear children, welcome back to A to Z Info channel. My dear children, today we are going to discuss the lesson Forest, Using and Protecting Them. This lesson from 8th class. Okay my dear children, without wasting time, let's start the session today with main points are as follows. Okay, forest is a large area covered with trees and minerals. What is forest అని ఒక ప్రశ్న వేసినట్లయితే, forest is a large area covered with trees and animals. Okay, second point, forest means a large tract of land covered by trees. Forest అనగా అతి ఎక్కువ, అంటే అతి ఎక్కువ విస్తీర్ణంలో చెట్లతో కప్పబడిన ప్రదేశం. Okay, next point, forest are classified on the basis of these dense and vegetation. Dense and vegetation. Forests are classified basis on the dense and vegetation. చూడండి, అడవుల సాంద్రతను ఏ విధంగా కొలుస్తారంటే అడవులో ఉండే చెట్లను, వృక్షాలను, వృక్ష సంపదను బట్టి, అక్కడ ఉన్న పచ్చదనాన్ని బట్టి అడవులను వివిధ రకాలుగా విభజిస్తారు. Regions with high rainfall and very warm climate have evergreen forest. ఏ రీజియన్లో అయితే, ఏ ప్రాంతంలో అయితే విస్తారంగా వర్షాలు పడతాయో ఆ ప్రాంతంలో ఎవర్ గ్రీన్ ఫారెస్ట్ ఉంటుంది. అంటే విస్తారంగా వర్షాలు పడాలి, సన్లైట్ కూడా చాలా ఎక్కువగా ఉండాలి. అంటే ఎక్కువ మొత్తంలో హై టెంపరేచర్స్ రికార్డ్ అయ్యే రీజియన్స్లో ఈ ఎవర్ గ్రీన్ ఫారెస్ట్ గ్రో అవుతాయి. And in the Himalayas there are coniferous trees. మరి ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే ఈ ఎవర్ గ్రీన్ ఫారెస్ట్లకి ఎగ్జాంపుల్గా మన భారతదేశంలో హిమాలయ పర్వతాల్లో ఉన్న coniferous forest, coniferous trees. Okay, the most dominant vegetation in Indus is deciduous forest. Okay, the most dominant vegetation. మరి మన ఇండియాలో ఎక్కువ శాతం చూసుకున్నట్లయితే డామినెంట్ ఏ ఫారెస్ట్ ఉన్నది అంటే డెసిడియస్ ఫారెస్ట్, అంటే ఉష్ణమండల ఆకురాల్చు అడవులు. These in regions where it rains in some months and in warm and dry during the most of the year. మరి ఈ డెసిడియస్ ఫారెస్ట్ ఉన్న చోట ప్రాంతం ఎలా ఉంటుందంటే సంవత్సరంలో కొన్ని రోజులు మాత్రమే వర్షపాతం ఉంటుంది, మిగతా రోజులలో ఎక్కువ శాతం హై టెంపరేచర్స్, ఎక్కువ ఉష్ణోగ్రతలు రికార్డ్ అవుతాయి. ఇలాంటి ప్రదేశంలో డెసిడియస్ ఫారెస్ట్ గ్రో అవుతాయి.
Dry regions with little rainfall and high temperatures have thorny forest. Okay, చాలా శుష్క ప్రాంతం, dry region with little rainfall, high temperatures have thorny forest. చిన్న చిన్న ముళ్ళ పొదలు అలాంటి అడవులు కూడా ఉంటాయి, థోర్నీ ఫారెస్ట్ అంటాము. మరి ఇవి ఎక్కడ చాలా తక్కువ మోతాదులో వర్షపాతం ఉంటుంది, టెంపరేచర్ మాత్రం హయ్యెస్ట్గా రికార్డ్ అవుతుంది. ఇలాంటి ప్రాంతంలో థోర్నీ ఫారెస్ట్ గ్రో అవుతుంది. Some coniferous trees like pine grows in very cold climate which also have snowfall. మరి some coniferous trees like, coniferous trees అంటే చూడండి కోన్ ఆకారంలో ఉంటుంది, చాలా పొడుగ్గా ఉంటాయి ఈ చెట్లు, కోన్ టైప్లో ఉంటుంది. ఓకేనా? మీరు ఒకవేళ హిమాలయ పర్వతాల్లో ఒకసారి చూసినట్లయితే అక్కడ ఉన్న చెట్లు చాలా పెద్దవిగా చాలా పొడుగ్గా పెరుగుతాయి. అవి కోన్ మాదిరిగా, అంటే కోన్ అంటే తెలుసు కదా, త్రిభుజాకారం, ఆ మాదిరిగా ఉంటుంది. మరి అవి ఎలా ఎందుకు ఉంటాయంటే అక్కడ స్నోఫాల్ ఎక్కువగా ఉంటుంది. ఆ చెట్టుపై ఒకవేళ స్నో పడ్డా కానీ ఆ స్నో ఆకులపై పడి ఆకుల నుంచి జారి కిందికి పడిపోతుంది. మరి అలాంటి అడవులను మనము కొనిఫేరస్ ట్రీస్ అంటాము. మరి ఆ ట్రీస్ ఎక్కువగా హిమాలయ పర్వతాల్లో ఉంటుంది, దాన్ని మనం కొనిఫేరస్ ఫారెస్ట్ అంటాము. Jamuns, canes, bamboos, kadam etcetera are example of the evergreen forest. మరి ఎవర్ గ్రీన్ ఫారెస్ట్ సతత హరిత అరణ్యాలలో ఎక్కువగా ఉండే వృక్షాలు. ఓకే, జామున్స్, కేన్స్, బ్యాంబూస్, కాదం ఈ రకమైన చెట్లు ఈ ఎవర్ గ్రీన్ ఫారెస్ట్లో పెరుగుతాయి. అండ్ బాబుల్, తుమ్మ, బొలుసు రేగ, sandal, neem etcetera all example of thorny forest. చిన్న చిన్న పొదలు కలిగిన ఫారెస్ట్లలో అలాంటి అడవులలో ఈ రకమైన చెట్లు పెరుగుతాయి. బాబుల్, బులుసు రేగ, శాండల్, నీమ్. ఓకే, ఇలాంటి చెట్లు థోర్నీ ఫారెస్ట్లో పెరుగుతాయి. ఉప్పు పొన్న, బొడ్డు పొన్న, ఉరడ, మడ, తెల్లమడ, గుండుమడ, కడలి, బెల్ల are example of littoral and swamp forest. Littoral and swamp forest. మరి సముద్ర తీరానికి ఆనుకొని ఉన్న ప్రాంతాలలో ఈ అడవులు పెరుగుతాయి. వీటినే లిటోరల్ are swamp forest అంటాము. మరి లిటోరల్ స్వాంప్ ఫారెస్ట్లో పెరిగే వృక్షాలు మనం చూసుకున్నట్లయితే ఉప్పు పొన్న, బొడ్డు పొన్న, ఉరడ, మడ, తెల్లమడ, గుండుమడ, కడలి అండ్ బెల్ల. These are the examples. ఇవి అక్కడ పెరిగే వృక్షాలు. ఇవి చాలా పొట్టి పొట్టిగా ఉంటాయి.
సముద్ర తీర ప్రాంతాల్లో ఇలాంటి అడవులు ఉంటాయి. Okay, Andhra Pradesh has 64,000 square kilometres of forest area. Erstwhile Andhra Pradesh చూసుకున్నట్లయితే 64,000 చదరపు కిలోమీటర్ల ఫారెస్ట్ ఏరియా కలదు. మరి మనం తెలంగాణలో చూసుకున్నట్లయితే 24,000 స్క్వేర్ కిలోమీటర్ల ఫారెస్ట్ ఏరియా కలదు. Okay, every year in our state 100 square kilometre of forest degrade. ప్రతి సంవత్సరం మన రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఇక్కడ 100 స్క్వేర్ కిలోమీటర్ ఈ ఫారెస్ట్ ఏరియా అనేది తగ్గిపోతుంది. Okay, the AP forest area is about 23% of all and in the state. మరి ఇక్కడ ఏపీ బదులు మనం తెలంగాణ చదువుకోవాలి. మరి తెలంగాణ స్టేట్లో ఓవరాల్గా చూసుకున్నట్లయితే 23% మాత్రమే ఫారెస్ట్ ఏరియా, ఫారెస్ట్ కవర్ కలదు. Okay, forest are divided into reserve and protected forest. అడవులను రెండు రకాలుగా విభజించారు. ఒకటి ప్రొటెక్టెడ్ ఫారెస్ట్, రెండు రిజర్వ్ ఫారెస్ట్. రిజర్వ్ ఫారెస్ట్ అంటే పూర్తిగా రిజర్వ్ చేయబడ్డది, దాంట్లో ఎలాంటి కార్యకలాపాలు చేయడానికి వీలు లేదు. ప్రొటెక్టెడ్ ఫారెస్ట్లో మాత్రము అక్కడ మనం కొన్ని రకాల కార్యకలాపాలు చేయవచ్చు. అనగా అక్కడ ట్రైబల్ పీపుల్ ఎవరైనా ఉన్నట్లయితే అటవీ ప్రాంతంలో వాళ్ళు అక్కడ ఏమంటారు మన ఫైర్వుడ్ని కలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఫారెస్ట్ ప్రొడక్ట్స్ చాలా ఉంటాయి, లైక్ హనీ అంటారు కదా, మరి అలాగాక ఇంకా దుంపలు, రూట్స్, ఓకేనా, ఇలాంటి ఫైబర్కి సంబంధించిన ఇవి మొత్తం కూడా ఫారెస్ట్ ప్రొడ్యూస్ మొత్తం రఫ్గా మనం చూసుకున్నట్లయితే ఒక 64 ప్రొడక్ట్స్ కలవు. ఈ 64 ప్రొడక్ట్స్ ప్రొటెక్టెడ్ ఫారెస్ట్లో మనం కలెక్ట్ చేసుకొని మనం లైవ్లీహుడ్ని సర్వైవ్ చేయవచ్చు. ఓకే, ఇది ట్రైబల్ పీపుల్స్ యొక్క main profession. Reserve forest means no one could enter. Reserve forest అంటే అర్థమైంది, నో వన్ could enter, ఎవరు కూడా ప్రవేశించడానికి వీలు లేదు. Okay, protected forest means people can use these forest. Protected forest మనం సాధారణంగా ప్రజలందరూ ఉపయోగించుకోవచ్చు. ఓకే, దాంట్లో లోపలికి వెళ్ళటానికి ఎలాంటి ఎవరి అనుమతి అవసరం లేదు. అది మనం స్వేచ్ఛగా ఆ ఫారెస్ట్ని, ప్రొటెక్టెడ్ ఫారెస్ట్ని ఎంజాయ్ చేయవచ్చు. Okay, Coringa centre for preservation of medicinal herbs in East Godavari. Okay, ఈ పాయింట్ మనకు ఏపీకి సంబంధించింది, ఇది అవసరం లేదు. మనం నెక్స్ట్ చూద్దాం. The Indian government introduced a national forest policy in 1988. చూడండి, మన ఇండియన్ గవర్నమెంట్ 1988లో ఫారెస్ట్కి సంబంధించిన ఒక పాలసీని రూపొందించడం జరిగింది. దాన్నే national forest policy in 1988. ఒకవేళ ఏపీ వాళ్ళు చూసుకున్నట్లయితే, ఈ వీడియో ఏపీ వాళ్ళు కూడా చూస్తున్నట్లయితే ఈ పాయింట్ కూడా మీరు కవర్ చేసుకోండి. Coringa centre for Preservation of medicinal herbs in the East Godavari. Coringa అనే కేంద్రము మెడిసినల్ హెర్బ్స్ అంటే వనమూలికలు, ఆయుర్వేద వనమూలికలు ఉంటాయి కదా, అవి దొరకడానికి అంటే అవి పెంచి పోషించడానికి ప్రత్యేకమైన ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది, కోరింగా సెంటర్. ఆ కోరింగా సెంటర్లో మనకు ఆయుర్వేదానికి సంబంధించిన మందులు మరియు వనమూలికలు అన్నీ దొరుకుతాయి. Okay, the Indian government introduced national forest policy in 1988. 1988లో మన ఇండియన్ గవర్నమెంట్ నేషనల్ ఫారెస్ట్ పాలసీని ఇంట్రడ్యూస్ చేసింది. JFM means joint forest management. JFM అంటే జాయింట్ ఫారెస్ట్ మేనేజ్మెంట్. మరి జాయింట్ ఫారెస్ట్ మేనేజ్మెంట్ ఎవరెవరు ఉంటారంటే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వంతో పాటు మరి ప్రజలు, మరి అక్కడ ఉన్న ప్రభుత్వం ఇద్దరు కలిసి ఆ ఫారెస్ట్ని ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత, మేనేజ్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. Okay, CFM community forest management. CFM means community forest management. ఇది కమ్యూనిటీ, గవర్నమెంట్ ప్లస్ కమ్యూనిటీ ఇద్దరు కలిసి ఈ ఫారెస్ట్ని ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత ఉంటుంది. దీన్ని కమ్యూనిటీ ఫారెస్ట్ అంటాము. అట్లనే చూడండి, ఈ కమ్యూనిటీ ఫారెస్ట్లో మనము అర్బన్ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో, ప్లెయిన్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ కూడా మనం ప్లాంటేషన్ చేయడానికి ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. సాధారణంగా ప్రజలు రోడ్డుకి ఇరువైపులా చెట్లు నాటడము, ఊర్లలో చెట్లు నాటడం, ఇంట్లో చెట్లు నాటడము, ఇలాంటి కార్యక్రమాలు అన్నట్టు. ఇది కమ్యూనిటీ ఫారెస్ట్ మేనేజ్మెంట్. ప్రభుత్వంతో పాటు ప్రజలు కూడా స్వచ్ఛందంగా ఎన్జిఓల సహాయంతో లేదా వ్యక్తిగతంగా ప్రజలందరూ ఈ చెట్లు నాటే కార్యక్రమాల్లో పాల్గొంటారు. Okay, Indian parliament passed the forest rights act in 2006. మన ఇండియన్ పార్లమెంటు 2006వ సంవత్సరంలో ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. అది ఫారెస్ట్ రైట్స్ యాక్ట్, అటవీ హక్కుల చట్టము 2006లో మన ఇండియన్ పార్లమెంటు తీసుకురావడం జరిగింది. The British government made laws in 1864 and 1878 to increase the forest department, to center the forest department. మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేయడానికి బ్రిటిష్ వాళ్ళు రూల్ చేస్తున్న కాలంలో మనకు 1864, 1878లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ని ఏర్పాటు చేయడం జరిగింది. Okay, plants like sarpagandha, neem are used for medicines. చూడండి, ఈ సర్పగంధ, నీమ్ అంటే వేప చెట్లు, ఇవి దేనికి ఉపయోగిస్తారు ఎక్కువగా అంటే మెడిసిన్స్ తయారీలో ఎక్కువగా ఉపయోగించడం జరుగుతుంది. సర్పగంధ మరియు నీమ్ వేప చెట్టు, దీన్ని అశ్వగంధ అని కూడా పిలుస్తారు. ఓకే, తర్వాత plants like the Koya tribes consider the forest area of Medaram as the Abode of god and goddesses and celebrate Jatara of Sammakka Sarakka. The Koya tribes, Koya జాతికి చెందిన ప్రజలు మన తెలంగాణలో సమ్మక్క సారక్క జాతరను ప్రతి సంవత్సరం అంటే ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి చేయడం జరుగుతుంది. మరి ఈ సమ్మక్క సారలు ఎవరు అంటే వనదేవతలు, అంటే అడవి దేవతలు, అడవి దేవుళ్ళు, వనదేవుళ్ళు, వనదేవతలుగా వీళ్ళను పూజించడం జరుగుతుంది. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జాతర జరుగుతుంది. ఈ జాతరలో బంగారాన్ని సమర్పిస్తారు. బంగారం అంటే ఈ దేవుళ్ళ దేవతల పేరు మీద వాళ్ళు మొక్కులు చెల్లించుకోవడానికి బంగారం అంటే ఇక్కడ జాగరిని బంగారంగా పిలవడం జరుగుతుంది. మరి దాన్ని సమర్పించడం జరుగుతుంది. The Mundas and the Santals of Chota Nagpur region worship Mahua and Kadamba trees. చూడండి, ఇక్కడ ముండా జాతి ప్రజలు మరియు సంతాల్ ప్రజలు చోటా నాగ్పూర్ రీజియన్లో ఉంటారు. అంటే ముండా జాతి గిరిజన ప్రజలు, తర్వాత ఈ సంతాలు అనే సంతాలీలు అనే గిరిజన జాతి ప్రజలు ఎక్కడ నివసిస్తారు అంటే చోటా నాగ్పూర్ రీజియన్లో ఉండే ఈ గిరిజన జాతి ప్రజలు ఎవరిని పూజిస్తారట? మహువా అండ్ కదంబ ట్రీస్. మహువా చెట్టును మరియు కాదంబ చెట్టును వీళ్ళు పూజిస్తారట. తర్వాత mangroves Coringa in the East Godavari district. Mangroves అనేది చూడండి కోరింగా అనే ప్రాంతంలో ఇది ఒక ఫారెస్ట్. మ్యాంగ్రూవ్స్ అంటే ఏంది? సేమ్ ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, ఎడారి ప్రాంతంలో, సముద్ర తీర ప్రాంతాల్లో ఇలాంటి చెట్లు పెరుగుతాయి. చిన్న చిన్న చెట్లు పొట్టి పొట్టిగా ఉంటాయి. ఓకే, మరి మ్యాంగ్రూవ్స్ అంటే గుర్తుపెట్టుకోండి, సముద్ర తీర ప్రాంతాల్లో పెరిగే చెట్లు, అడవి ప్రాంతం. ఓకే my dear children, ఇక్కడ ఒక టేబుల్ ఇచ్చిండు, ఆ టేబుల్ చూద్దాం. ఈ టేబుల్లో సారాంశం ఏంటంటే rainfall, height, temperature, important trees, common animals. Okay, evergreen forest, deciduous forest. Mainly forest divided into two parts, evergreen forest and deciduous forest. మరి ఎవర్ గ్రీన్ ఫారెస్ట్లో రెయిన్ఫాల్ ఎంత ఉంటుంది చూసుకున్నట్లయితే మోర్ దెన్ 200 సెంటీమీటర్స్ కంటే ఎక్కువ రెయిన్ఫాల్ ఉంటుంది. మరి డెసిడియస్ ఫారెస్ట్ చూసుకున్నట్లయితే 20 to 70 centimeters rainfall ఉంటుంది. 20 to 70 centimeters rainfall ఉంటుంది డెసిడియస్ ఫారెస్ట్లో. ఎవర్ గ్రీన్లో అయితే 200 centimeters above. Okay, height ఎంత హైట్లో ఈ అడవి ఉంటుందంటే 60 మీటర్ల ఎత్తు వరకు ఈ అడవిలో ఉన్న చెట్లు పెరుగుతాయి. మరి డెసిడియస్ ఫారెస్ట్ చూసుకున్నట్లయితే 40 to 50 meters హైట్లో ఈ అడవిలో ఉన్న చెట్లు వృక్షాలు ఉంటాయి.
తర్వాత ఇంపార్టెంట్ ట్రీస్ చూసుకున్నట్లయితే ఎవర్ గ్రీన్ ఫారెస్ట్లో ముఖ్యమైన వృక్షాలు రబ్బరు, రోజ్వుడ్. రబ్బరు, రోజ్వుడ్ ఇంకా చాలా రకాలు ఉన్నాయి. మెయిన్గా అయితే ఇవి గుర్తుపెట్టుకోండి, రబ్బరు, రోజ్వుడ్. ఇంకా మన డెసిడ్యూయస్ ఫారెస్ట్లో ముఖ్యమైన చెట్లు ఏవి అంటే టేకు, సాల్. టేకు, సాల్, మద్ది, ఏగిస ఇలాంటివి. ఓకే, టేకు, సాల్, మద్ది, ఏగిస ఇలాంటివి చెట్లు ఇక్కడ పెరుగుతాయి. మరి డెసిడ్యూయస్ ఫారెస్ట్ మన తెలంగాణలో ఎక్కువ శాతం డెసిడ్యూయస్ ఫారెస్టే ఉన్నది. మన చుట్టూ మనకు కనిపించే ఫారెస్ట్లు అన్నీ డెసిడ్యూయస్ ఫారెస్ట్ కిందకే వస్తాయి. ఓకే, కామన్ ఎనిమల్స్. మరి ఎవర్ గ్రీన్ ఫారెస్ట్లో మనకు ఎనిమల్స్ చూడండి, ఎలిఫెంట్స్, మంకీస్ ఎక్కువగా డెసిడ్యూయస్ ఫారెస్ట్లో, అంటే ఎవర్ గ్రీన్ ఫారెస్ట్లో ఎక్కువగా ఉండే ఎనిమల్స్ ఏవి చూసుకున్నట్లయితే ఎలిఫెంట్స్ మరియు మంకీస్. డెసిడ్యూయస్ ఫారెస్ట్లో లయన్, టైగర్. డెసిడ్యూయస్ ఫారెస్ట్లో ఉండే జంతువులు ఏవి అంటే lion, tiger. Okay children, next point, forest plays a key role in the ecological system. చూడండి, పర్యావరణ సమతుల్యతలో ముఖ్యంగా మంచి ముఖ్య పాత్ర పోషించేది ఏది అంటే ఇక్కడ ఫారెస్ట్. అడవి అనేది చాలా ముఖ్యమైనది. అడవి బాగా ఉన్నట్లయితే పర్యావరణ సమతుల్యత దెబ్బతినకుండా మంచిగా ఉంటుంది. సకాలంలో వర్షాలు పడతాయి, పంటలు బాగా పండుతాయి. ఇక్కడ భూమి కూడా వేడెక్కకుండా చల్లగా ఉండే అవకాశం ఉంటుంది. ఓకే, ఎకలాజికల్ బ్యాలెన్స్ అన్నట్టు ఉంటుంది. తర్వాత planting a single commercially valuable species is called enrichment plantation. చూడండి, ఇక్కడ కమర్షియల్ ప్లాంటేషన్ అన్నట్టు అంటే డబ్బులు సంపాదించడం కోసం మనం ప్లాంటింగ్ చేసినట్లయితే దాన్ని మనము ఎన్రిచ్మెంట్ ప్లాంటేషన్ అంటాము. కమర్షియల్ అంటే వాణిజ్యపరంగా మనం కొన్ని చెట్లను నాటినట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ పేపర్ తయారు చేయడానికి సుబాబుల్ చెట్లను మనం పెంచుతాము కదా. తర్వాత వ్యాపారం కోసం టేకు చెట్లను కూడా పెంచుతాము విత్ గవర్నమెంట్ లైసెన్స్ తోటి. మరి ఇవి కమర్షియల్గా చేసేవి కాబట్టి వీటిని ఎన్రిచ్మెంట్ ప్లాంటేషన్ అని అంటారు. Okay my dear children, with these main points the today session is over. We will meet in next class with another subject, sorry, another topic. Okay my dear children, please note down the all important terminology and by heart them. Okay my dear children, this practice bits not only for National Means Cum Merit Scholarship and all other competitive exams also very useful. Okay my dear children, bye, all the best. Jai Hind, Jai Bharat.